ఓకే, హాయ్ హలో, నేను మీ కవితారాణి. ఈరోజు మీకు నేను బూందీ లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం రండి.
ఇంకా చాలా ఉంది.
దానికోసం ముందుగా మనం వేయించిన జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఇంకా బ్లాక్ ద్రాక్ష అండ్ ఇవి వచ్చేసి యాలకుల పొడి అండి. ఇది మిక్స్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం లడ్డు తయారీకి మిక్చర్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం రండి. దానికోసం ముందుగా మనం ఏ కప్పుతోనైతే మనం పిండి తీసుకుంటున్నామో దాంతో చక్కెర కూడా తీసుకోవాలండి. అందుకోసం నేను ఇది ఈ కప్తో 2 కప్స్ పిండి తీసుకుంటున్నాను. ఆపదు చూడండి, దీంతో మనం 2 కప్స్ తీసుకుంటున్నాము.
సౌండ్.
దీన్ని ఇప్పుడు జల్లించుకోవాలండి మనం.
ఓహో, ఇప్పుడు వస్తుంది.
నీట్గా జల్లించుకొని పెట్టుకుంటే మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది పిండి మనం మిక్చర్ చేసుకునేటప్పుడు. ఓకే అండి, కొంచెం మనం బాగా ఏమంటే బూందీ పొంగడం కోసం నేను కొంచెం టేస్టింగ్ సాల్ట్ అండి కొంచెం యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కెమెరా చూడండి, ఇలా అంటే పిండి ఇలా ఒక లేయర్లా ఫామ్ అయితే మనకి ఒక పిండి రెడీ అయినట్టు.
ఇప్పుడు మనం ఆయిల్ బాండి తీసుకున్న ఆయిల్ అందులో వేసుకోవాలి. కొంచెం ఆయిల్ తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పిండి కొంచెం పొంగుతుంది కదా మనం బూందీ వేసినప్పుడు. చూడండి, ఇలా కొంచెం, ఎందుకంటే వేడి వస్తుంది కాబట్టి కొంచెం గరిటె పైకి అనుకోవాలి. ఇలా నేను 2 గరిటెలు వేసాను. చూడండి, చాలా బాగా వస్తుంది. ఇలా స్లోగా మొత్తం మనం వేసుకోవాలి. మళ్ళీ వెంటనే ఇలా గడ్డను క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ టైం మనం వేసుకున్నప్పుడు తోకలుగా పడకుండా ఉంటుందండి. ఇలా మనం బూందీని మరీ క్రిస్పీగా కాకుండా కొంచెం 70% కాల్చుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకి ముద్దలో పాకంలో వేసాక తొందరగా ముద్ద కట్టాలంటే ఇలానే చేయాలి.
ఇలా మొత్తం మన బూందీ మొత్తం ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. అలాగే మనం ముందుగా తీసుకున్న జీడిపప్పు అవి కూడా వేయించి పక్కన తీసుకోవాలి. బూందీ తొందరగా మూత పట్టుకొని చేసుకుని కొంచెం తీసుకొని ఫ్లేమ్లో వేసాను. ఇప్పుడు మనం 2 cups sugar add చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా తీగ పాకం రానివ్వాలి. ఆ పాకంలో నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీ వేసాను. వాటిని ఇలా లడ్డు చేసేసాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.